హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు పోస్ట్ చేయాల్సింది, కొంచెం డిలే అయ్యింది. కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము ఇంట్లో పూజ చేసుకొని ఇంకా నందిగామలో అయ్యప్ప స్వాముల పూజ ఉంది రండి అనేసి మా మేడం అయితే పిలిచారండి. ఇంకా నాకైతే అదృష్టం కలిగింది అనుకొని ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని పూజ టయానికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా ఎంత అదృష్టం ఉండాలండి అయ్యప్ప స్వాములతోటి కలిసి పూజ చేయడము, భజనలో కూర్చోవడానికి.
అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాణేశవంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆపదానపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రరూఢ రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం సింధునోదన భూషేశం పూర్ణచంద్ర నివారణం కిరాతరూపశాస్తారం వందేహం పాణినందనం.
అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
భూతవేదాల సంశయం కాంచనాద్రి నివాసితం మణికంఠ.
స్వామియే శరణమయ్యప్ప.
నాకైతే నందిగామ విలేజ్లో చాలా బాగా నచ్చిన విషయం ఒకటండి, అయ్యప్ప స్వాముల పడి పూజ పెట్టించారు కదండి వీళ్ళు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు, అందరూ ప్రతి ఒక్కరు పాల్గొన్నారండి ఈ పూజలో. చూడండి ఎంతమంది స్వాములు ఉన్నారో, ఎంత చక్కగా పడి పూజ జరిగిందో అసలు. నాకైతే అదృష్టం కలిగిందని అనుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ గురుస్వాములు ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే దండం పెట్టుకున్నారు. ఇంకా గురుస్వామి అయితే ఆ కొబ్బరికాయ, పూలు, పలహారాలు అయితే ఇచ్చారు. ఇక్కడ పడి పూజకు వచ్చిన ముత్తైదులకైతే తాంబూలము, పసుపు కుంకుమలు అయితే ఇచ్చారండి. ఇంకా నేనైతే పూజకు అండ్ తాంబూలం తీసుకున్నందుకు ఫుల్ హ్యాపీ. స్వాముల పాదాలని తాకడానికి అదృష్టం ఉండాలి కదండి. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్తాను కాబట్టి పూజలకు వెళ్ళే టైం అయితే దొరకదనేసి మా మేడం పిలవంగానే వెళ్ళిపోయానండి. ఇంకా స్వాముల దీక్ష అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము కూడా భోజనాలు చేసి ఇంటికైతే వచ్చేసాము.